హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నా. బండి అయితే చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు, ఇంజిన్ పరంగా కానీ ట్రక్ పరంగా కానీ. అయితే టాప్ వచ్చి కొద్దిగా ఊల్ అనేది ఉంది, అది చూసుకోవచ్చు, పర్వాలేదు. అయితే బండి మనకి Bajaj maxima అనమాట. మోడల్ వచ్చి ఇరవై మూడు, కాస్ట్ వచ్చి రెండు నలభై చెప్తున్నారు, అంటే రెండు లక్షల నలభై వేలు. అయితే ఇది ఫిక్స్డ్ ఏం కాదు, బండి వచ్చి చూసుకొని ట్రైల్ వేసుకున్న తర్వాత ఇంజిన్ ఇంజిన్ మొత్తం అన్నీ చూసుకున్న తర్వాత ట్రైల్ వేసుకున్న తర్వాత మీకు బండి నచ్చితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, ప్రైజ్ అనేది అది మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే క్యాష్ అయితే క్యాష్, ఫైనాన్స్ అయితే ఫైనాన్స్, రెండు సౌకర్యాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. చూడండి, ఇరవై మూడు మోడల్ బండి అయితే ఎక్కడ కూడా క్రాచెస్ కానీ డంప్స్ కానీ లేదంటే ఇంకెక్కడ కూడా ఏమీ మనకి డ్యామేజ్ అనేది లేదు. ఇంజిన్ పరంగా కూడా పర్వాలేదు అనిపించింది. అయితే టైర్లు కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. రీడింగ్ కూడా తక్కువ తిరిగిందని చెప్పడం జరుగుతుంది ఓనర్ అయితే. బండి చూడండి, మనకి కొద్దిగా డ్యామేజ్ అనేది వెళ్ళి టాపు కవర్ ఒకటే కొద్దిగా డ్యామేజ్ అయింది. అంటే అది ఎందుకైందో తెలియదు కానీ మామూలుగా అది అది మాత్రం చినిగింది. ఉన్నదంతా బండి అయితే చాలా బాగుంది. బండి పరంగా అయితే చూడవసరం లేదు. మనకి రికార్డు కూడా పక్కా పోర్స్ అనమాట. ప్రతిదీ పోర్స్ అయితేనే మీరు తీసుకోవచ్చు, లేదంటే పోర్స్ వేసి ఇస్తారా అని చెప్పడం జరుగుతుంది. ఫైనాన్స్ సౌకర్యం కూడా అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది అనమాట. ఫైనాన్స్ డౌన్ పేమెంట్ కూడా తీసుకోవచ్చు, లేదంటే క్యాష్ అంటే క్యాష్కి కూడా మాట్లాడుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి చూడండి, నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. ట్రైల్ వేసుకున్న తర్వాత ఎవరైనా సరే మాట్లాడుకోవచ్చు. ఫ్రాంక్ కాల్ అనేది చేయొద్దన్న, చాలామంది ఫ్రాంక్ చేస్తున్నారు, కానీ అది మాకు కొద్దిగా ఇబ్బంది ఉంది. ఎందుకంటే తీసుకునే వాళ్ళు ఒకరైనా సరే పోతుంది కదా, అందుకనేసి విన్నపం అన్నమాట. Okay, see you tomorrow, bye friends.